రోహిణి కార్తె ప్రభావంతో ఉష్ణోగ్రతలు పెరిగినట్లు అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. గురువారం పలు జిల్లాల్లో నలభై ఒక్క డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో రాగల రెండు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదులో క్రమముగా రెండు నుంచి మూడు డిగ్రీల మేర పెరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. గురువారం విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో ఉక్కపోతతో పాటు గరిష్టంగా నలభై నుంచి నలభై ఒక్క డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు రికార్డయ్యే అవకాశం ఉంది. బాపట్ల, పల్నాడు జిల్లాల్లోని కొన్ని చోట్ల తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఆర్సీబీ ట్రోఫీ గెలిచింది. దీంతో బెంగళూరులోని విధాన సౌధ చిన్నస్వామి స్టేడియంలో వేడుకలు నిర్వహించారు. ఈ సెలబ్రేషన్స్ చూసేందుకు ఆర్సీబీ అభిమానులు భారీ సంఖ్యలో తరలి రావడంతో ఈ విజయోత్సవం విషాదంగా మారింది. స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది మరణించారు. ఈ భయంకరమైన విషాదం నేపథ్యంలో ఇప్పటి వరకు ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు. సామాజిక కార్యకర్త స్నేహమయ కృష్ణ, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, డీకే శివకుమార్ సహా కేఎస్సీఏ అధికారులపై కబ్బన్ పార్క్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మధ్యన సినిమాలతో పాటు తన వ్యాఖ్యలతోనూ వార్తల్లో నిలుస్తున్నారు సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్. ఆ మధ్యన ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్, ఇటీవల కమీడియన్ అలీని ఉద్దేశించి రాజేంద్ర ప్రసాద్ చేసిన కొన్ని వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. ఈ క్రమంలోనే సంచలన నిర్ణయం తీసుకున్నారు సీనియర్ నటుడు. ఈ క్షణం నుంచి తన ఆఖరి శ్వాస వరకు ఇకపై ఎవరిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడనని పేర్కొన్నారు. నేడు ఏదో చనువుతో సరదాగా అన్నాను. నేను ఎవరినైతే అన్నానో వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. నేను ప్రేమతో అన్నానని అలీ కూడా వివరణ ఇచ్చుకున్నాడు. ఆ మాత్రం సెంటిమెంట్లు లేకపోతే ఇన్నేళ్లు యాక్టర్గా ఎలా ఉంటాను? అయితే ఇప్పుడు మాత్రం నేను చాలా హర్ట్ అయ్యాను. జీవితంలో ఇంకెప్పుడు కూడా ఎవరిని ఏకవచనంతో పిలవను. అది నేను సీనియర్ ఎన్టీఆర్ నుంచి నేర్చుకున్నానని చెప్పుకొచ్చారు.